పెద్ద ఎత్తున పోలింగ్లో పాల్గొంటూ ఉన్నారు చాలా సంతోషము అయితే ఏమంటే ఇవాళ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే పద్ధతిలో ఎలక్షన్ జరుగుతూ ఉంది ఈరోజు ఎంత నీచస్థితికి దిగజారిందంటే గతంలో ఎక్కడన్నా ఓట్ల కోసం డబ్బులు అడిగేవాళ్ళు డబ్బులు ఇచ్చేవాళ్ళు కొంతమంది తీసుకునేవాళ్ళు కొంతమంది లేదనేవాళ్ళు ఇప్పుడు డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళ ఆఫీసులకు వచ్చి ఇండ్ల దగ్గరకు వచ్చి ధర్నాలు చేసి ఓపెన్గా క్యాండిడేట్స్ తిడుతూ ఉన్నారు శాపనార్థాలు పెడతా ఉన్నారంటే ఏ స్థాయికి ప్రజాస్వామ్యం దిగజారిందో దీన్ని పెట్టారు మరి ఇంత పెద్ద ఎత్తున విచ్చలవిడిగా వందల వేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఇరవై ఆరు జిల్లాల్లో దాదాపు పది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారని చెప్పాను అంటే ఇన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎలక్షన్ జరుగుతా ఉంటే మరి ఇది ఏం ఎలక్షన్ ఇది సామాన్య మానవుడు ఎవరైనా పోటీ చేసి గెలిచే పరిస్థితి ఉందే కాబట్టి ఏమంటే డబ్బు చుట్టూ ఎలక్షన్ జరుగుతానో డబ్బులు ఇవ్వకపోతే ఉంది ప్రజలు మామూలు ఏమంటే కేంద్రంలో నరేంద్ర మోడీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కూడా ఒక అధ్వానమైన పరిపాలన చేసి రివర్స్ గేర్లో లో పరిపాలన చేశారు ఓటర్లు కూడా రివర్స్ లో చైతన్యవంతమయ్యారు రివర్స్ లో చైతన్యవంతమై డబ్బులు ఇవ్వకపోతే ఇండ్లకు వచ్చి తింటే పరిస్థితికి వచ్చారు నేను గ్యారెంటీ చెప్తాను ఇదే విధంగా రాజకీయాలు కొనసాగితే నెక్స్ట్ ఎలక్షన్ లో డబ్బులు ఇవ్వకపోతే క్యాండిడేషన్ కొట్టే పరిస్థితి వస్తుంది అప్పుడు నేను ఒక పార్టీ కాదు అన్ని పార్టీలు రాజకీయ నాయకులందరూ కూడా ఆలోచిస్తారు మనం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యము విశ్వగురువు అని ఏవేవో పెద్ద పెద్ద మాటలు చెప్తే మరి దేశంలో ప్రజాస్వామ్యం ఎక్కడుంది ధనస్వామ్యం నడుస్తూ ఉంది పూర్తి డబ్బు చుట్టూ రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి మరి అదేవిధంగా ఓపెన్ గా మతాన్ని రెచ్చగొడతా ఉన్నాడు సాక్షాంతి ప్రధానమంత్రి మతాన్ని రెచ్చగొట్టి ఓట్లు అడిగే ఒక స్థితికి దిగజారాడు ఇంత జరుగుతా ఉంటే ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తాం ఎలక్షన్ కమిషన్ ఇంత పనికి మారిన ఎలక్షన్ కమిషను అవసరమని కూడా అడుగుతావు నీవు వాళ్ళు ఓపెన్ గా మతాన్ని రెచ్చగొడితే మాట్లాడవు ఓపెన్ గా డబ్బులు పంచుతా ఉంటే మాట్లాడవు ఎక్కడైనా మాలాంటి పార్టీలో బ్యానర్ కట్టుకుంటే బ్యానర్ తీసేయని వస్తారు ఊరేగింపు మేము పర్మిషన్ తీసుకొని పెట్టుకుంటే టైం అయిపోయిందని వస్తాం దానికి ఎలక్షన్ కమిషన్ పోలీసులు అవసరమని అడుగుతా ఉన్నారు మీరు కూడా దీంట్లో బాటా పొందుతూ ఉన్నారు ఈ డబ్బు పంపిణీలో పదివేల కోట్ల రూపాయలు పంచుతా ఉంటే మీరే గాడులు కాస్తా అని అడుగుతా ఉన్నా ఎలక్షన్ పూర్తిగా ఫెయిల్యూర్ అయిపోయింది సాక్షాత్తు ప్రధానమంత్రి మత ప్రాతిపదికపై రెచ్చగొడతా ఉంటే ఎలక్షన్ కమిషన్ ఏం చేసిందని అడుగుతా ఉన్నా కాబట్టి ఏమంటే వీటిపై ఎలక్షన్ కమిషన్ త్వరగా ఫెయిల్ అయింది ప్రజాస్వామ్యాన్ని తుని చేస్తా ఉన్నారు ధనస్వామ్యాన్ని ముందుకు తెస్తా ఉన్నారు మతాన్ని ముందుకు తెస్తా ఉన్నారు వీటన్నిటిపైన కూడా సుప్రీంకోర్టులో కూడా కేసు వేయాలనుకుంటా ఉన్నాను సుప్రీంకోర్టులో కేసు వేసి ఈ అంశాలు ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ ద్వారా న్యాయం జరుగుతుందనే నమ్మకం లేదు కాబట్టి ఏమంటే సుప్రీంకోర్టు ముందుకు రావాలి సుప్రీంకోర్టు ద్వారా ఆయన న్యాయం పొందాలని చెప్పి నేను భావిస్తాను